Abhaya news కు స్వాగతం. ముఖ్యాంశాలు. గిరిజనుల ఆరాధ్య దైవం bisra munda ఘనంగా నూట యాభైవ జయంతి వేడుకలు. లక్ష్యమే ప్రధానం, లక్ష్య సాధనలో ముందుండాలి. ఎన్ పీ టీఈఎల్ లో విద్యార్థులు ప్రతిభ, కళాశాల యాజమాన్యంచే ప్రశంసలు. viswamలో ప్రాంగణ ఎంపికలు, ఉద్యోగాలకు ఆరుగురు ఎంపిక. గిరిజనుల ఆరాధ్య దైవం bisra munda నూట యాభైవ జయంతి వేడుకలు అన్నమయ్య జిల్లా కురబలకోట మండలంలో శుక్రవారం ఘనంగా జరిగాయి. bisra munda జయంతి సందర్భంగా ఆయా పంచాయతీల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి bisra munda గిరిజనులకు చేసిన సేవల గురించి తెలియజేశారు. కురబలకోట మండలం తెట్టు పంచాయతీలో సర్పంచ్ మనోహర్ రెడ్డి అధ్యక్షతన grama sabha జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్ నులక మనోహర్ రెడ్డి, కార్యదర్శి రామప్పనాయుడు, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి ఒట్టికొండ రెడ్డిశేఖర్ తదితరులు మాట్లాడుతూ గిరిజనుల కోసం ఉద్భవించిన పెసా చట్టం గురించి వివరించారు. bisra munda ఆనాడు ఆంగ్లేయులతో పోరాడారని, ఆయన త్యాగఫలంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనుల కోసం ప్రత్యేక చట్టాలు చేసిందన్నారు. గిరిజనుల చట్టాలు, హక్కులను తెలియజేశారు. కార్యక్రమంలో వారితో పాటు ఉప సర్పంచ్ భాస్కర్, టీడీపీ సీనియర్ నాయకులు గాలేటి శివరాంరెడ్డి, గౌసేపీర్, నాముసీనా, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. మదనపల్లె సమీపంలోని mits ఇంజనీరింగ్ కళాశాల కెరీర్ గైడెన్స్ సెల్ ఆధ్వర్యంలో banking, Union Public Service Commission పరీక్షల కెరీర్ గైడెన్స్ పై అతిథి ఉపన్యాసం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి Bengaluru Defence Academy managing director A Arun Kumar ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ banking, Union Public Service Commission వంటి పోటీ పరీక్షల్లో కెరీర్ అవకాశాలపై విద్యార్థులకు విలువైన సమాచారాన్ని అందించారు. భారతదేశంలో యూపీఎస్సీ నిర్వహించే పరీక్షల్లో సివిల్ సర్వీస్ పరీక్షే అత్యున్నతమైనదని, రాష్ట్రంలోనూ దేశంలోనూ అత్యున్నత ఉద్యోగాల్లో కొనసాగే వ్యక్తులను సివిల్స్ ద్వారానే ఎంపిక చేస్తారని అన్నారు. ప్రతి విద్యార్థి రోజువారీ లేక నెలవారీ ప్రణాళికలు రూపొందించుకోవాలన్నారు. లక్ష్యాన్ని నిర్దేశించుకుని ప్రణాళికాబద్ధంగా చదివితే ఎంతటి అవాంతరాలనైనా ఎదుర్కోవచ్చన్నారు. కార్యక్రమంలో కళాశాల principal doctor C Yuvaraj, M C A విభాగాధిపతి doctor Naveen Kumar తదితరులు పాల్గొన్నారు.
అంగళ్ళు సమీపంలోని viswam కళాశాల విద్యార్థులు National Programme on Technology Enhanced Learning లో ప్రతిభ కనబరిచారు. ఇంజనీరింగ్ విద్యార్థులు బి బాలు డెబ్బై తొమ్మిది శాతం, బి సబిహా డెబ్బై ఎనిమిది, బి పూజిత డెబ్బై ఎనిమిది శాతం మార్కులు సాధించి జాతీయ స్థాయిలో ప్రతిభ చూపినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ విద్యార్థులను viswam విద్యాసంస్థల చైర్మన్ ఎం ప్రభాకర్ రెడ్డి అభినందించారు. తంబళ్లపల్లె నియోజకవర్గం అంగళ్ళు సమీపంలోని viswam ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ చివరి సంవత్సరం విద్యార్థులకు ఈ నెల నాలుగున బెంగుళూరుకు చెందిన తేజ్ హైర్ ఏఐ కంపెనీ ప్రాంగణ ఎంపికలు జరిగినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి తెలిపారు. విద్యార్థులకు arithmetic and reasoning, group discussion, H R round వంటి అంశాలను నిర్వహించారు. అదేవిధంగా ఆన్లైన్ ద్వారా టెక్నికల్ రౌండ్లో పరీక్ష పూర్తి చేసి ఆ ఫలితాలను కంపెనీ శుక్రవారం విడుదల చేయగా అందులో ఆరుగురు విద్యార్థులు ఉద్యోగాలకు ఎంపికైనట్లు ప్రిన్సిపల్ వెల్లడించారు. ఇవి ఈనాటి ప్రధానాంశాలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.